ప్రశాంతయుత వాతావరణం మధ్య పార్లమెంటు ఎన్నికలను సజావుగా, సమర్థవంతంగా నిర్వహించేలా పకడ్బందీ చర్యలు చేపట్టామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో శనివారం మధ్యాహ్నం రామగుండం కమిషనరేట్ కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల కోసం గత నెలన్నర రోజులుగా విస్తృత చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఎలక్షన్ కమిషన్ నిబంధనలు, డీజీపీ సూచనలకు అనుగుణంగా కమిషనరేట్ పరిధిలో చేపట్టిన ఏర్పాట్లను వివరించారు. పటిష్టంగా చేపట్టిన ఏర్పాట్ల మధ్య ఓటర్లు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని కోరారు. 144 సెక్షన్ అమలులో ఉన్న సందర్భంగా ప్రజలు కూడా పోలీసు శాఖకు సహకరించాలని సిపి సూచించారు.
పార్లమెంటరీ ఎలక్షన్స్ కోసం మనం 1.5 మంత్ నుంచి చాలా యాక్టివిటీస్ చేస్తున్నాము. As per the EC guidelines and the DG office instructions తీసుకుంటూ, ఈరోజు ఆల్మోస్ట్ 48 అవర్స్ ఉంది. ఈ డీడే స్టార్ట్ అయింది మనకు ఫైనల్ మ్యాచ్. దీంట్లో భాగంగా మనం చాలా యాక్టివిటీస్ చేశాము. తర్వాత ఇక్కడ మనకు సమస్యాత్మక ప్రాంతాలు, critical locations, critical polling booths and polling stations, left wing extremism సంబంధించిన ఏ ఏ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఏ పోలీస్ స్టేషన్స్ ఏరియాస్ ఉన్నాయి, మన యాక్టివిటీస్ ఏంది, ఇవన్నీ మనం చాలా చేసుకున్నాము. దాంట్లో మీకు వివరంగా వివరిస్తాను. ఈ కమిషనరేట్లో యాజ్ అ పోలీస్ కమిషనర్ కింద మొత్తము ఏడు పోలింగ్, ఈ పార్లమెంటరీ దాని కింద అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏడు, దాంతో పార్షియల్గా మూడు వస్తుంది. మొత్తం 6 అండ్ 3, మొత్తం 9 వస్తున్నాయి. దాంట్లో ఫుల్గా వచ్చేటివి ఐదు ఉన్నాయి. దాని తర్వాత పార్షియల్గా వస్తున్నాయి. మీకు ఇక్కడ దీంట్లో భాగంగా మనము బిగినింగ్ నుంచి మనకి ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా దానికి మనకు ఎస్ఎస్టీస్ ఏర్పాటు చేశాము. తర్వాత ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేశాము ఇక్కడ మన రామన్పల్లి దగ్గర. సో మళ్ళీ చెప్తాను, క్యాష్ 1,79,23,892 రూపీస్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. అలాగే 81,02,691 విలువ గల ఈ ప్రెషియస్ మెటల్, దాంట్లో 1 kg 42 grams బంగారము, అలాగే 6 kg 734 grams కిలోల వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే 4,17,775 విలువ చేసే 11.211 కిలోల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. మద్యం 2845.73 లీటర్స్, పట్టిక 23 కిలోలు, బెల్లం 22 కిలోలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని విలువ మొత్తం 15,03,069 రూపాయలు. అలాగే 671, 671 కేసుల్లో 1444 మందిని 107, 110 అండ్ సిఆర్పిసి కింద బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే 131 ఎన్బిడబ్ల్యూస్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు ఒకటి ఉన్నాయి, ఇంతకుముందు చెప్పాను. ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు 11 ఉన్నాయి. అలాగే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ 16 ఉన్నాయి. మనకి ఛత్తీస్గఢ్ నుంచి ఒక 80 మంది వచ్చారు. అలాగే రిక్రూట్ పీసీలు వచ్చారు. తర్వాత రిక్రూట్స్ పార్టీస్ వచ్చాయి. సో అవే కాకుండా ఎన్సీసీ క్యాడెట్స్ కూడా మనం తీసుకోమని చెప్పి వచ్చింది. వాళ్ళు కూడా ఒక 100 మెంబర్స్ ఎన్సీసీ క్యాడెట్స్ కూడా వచ్చారు. వాళ్ళ యొక్క సర్వీసెస్ కూడా తీసుకుంటాం. వాళ్ళు జస్ట్ లైన్ మెయింటైన్ చేయడానికి అంతే తప్ప లా అండ్ ఆర్డర్ విషయంలో కాదు. వాళ్ళందరూ మేజర్సే, వాళ్ళందరూ మేజర్స్ వాళ్ళ యొక్క సంతకాలు తీసుకొని వాళ్ళ యొక్క అప్రూవల్స్ తీసుకొని తీసుకున్నారు. వాళ్ళ ఎన్సీసీ ఆఫీసర్స్ పంపించాము. సో ఇన్ని రకాలుగా we are very having a Pakka plan and also we are securing entire total నా పరిధిలో, కమిషనరేట్ పరిధిలో ఎన్ని అయితే పోలింగ్ లొకేషన్స్, పోలింగ్ ఏరియాస్ ఉంటాయి, నేను మానిటర్ చేయాల్సినవి, నాకు ఇంటికి వచ్చేవని, ఇవన్నీ ప్లానింగ్ అంతా మన అబ్జర్వర్స్ అప్రూవ్ చేశారు. అబ్జర్వర్స్ కూడా చెక్ చేసుకున్నారు. అబ్జర్వర్స్ చాలా వరకు అప్రిషియేట్ చేశారు. మన యొక్క సీజర్స్ కానీ అన్ని ప్రతి రంగంలో కూడా, ప్రతి ఆస్పెక్ట్లో కూడా మనం అన్ని దాంట్లో మన ఫిగర్స్ అన్ని చాలా బాగున్నాయి. ఇంకా ఇది కాకుండా టైం టు టైం మనం ప్రెస్లో రిలీజ్ చేస్తా ఉన్నాము. మీరు కూడా పబ్లిక్కి మేము ఇచ్చిన ఫీడ్బ్యాక్ని మేము పబ్లిక్తో షేర్ చేసుకోవాలని మీరు వైడ్గా పబ్లిసిటీ చేశారు. పబ్లిక్ అంతా మేము చెప్పేదంతా అర్థం చేసుకునేటట్టు మీరు వారధిగా ఉన్నారు. We are very happy and మా కష్టంలో మీరు భాగం పంచుకున్నారు ఎన్నో ఎన్నో రకాలుగా. సో నిన్న కూడా ఈరోజు మేము ఏమేమి చేసే యాక్టివిటీస్ అన్ని కూడా పేపర్ పరంగా 144 సెక్షన్ని అందరికీ తెలియజేయడం కానీ, తర్వాత డ్రోన్ ఆపరేషన్ చేయడం కానీ, తర్వాత ఇదే కాకుండా మేము ఈ పోలింగ్ లొకేషన్స్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వబోతున్నాం. తేదీ 13/5/2004 7 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ ఉన్నందున మీ ఇల్లు హౌస్ నెంబర్ పోలింగ్ సెంటర్కి 100 నుండి 200 మీటర్ల దూరంలో ఉన్నందున మీ ఇంటిలో మీ కుటుంబ సభ్యులు తప్ప బయటి వారు ఎవరిని కూడా ఇంటి ఆవరణలో కానీ ఇంటి లోపల కానీ అనుమతించడం వద్దు అని పోలీసు వారి విజ్ఞప్తి. 144 సెక్షన్ అమల్లో ఉన్నందున ఎలక్షన్ కమిషన్ వారి సూచనల మేరకు మీకు గుర్తించుతున్నాము. ఇది అతిక్రమించిన యెడల చట్టరీత్యా చర్యలు. ఈ యొక్క అంటే ఎవరిదే ఇల్లు అయితే 100 మీటర్స్ దగ్గరలో ఉంటుందో, అంటే దగ్గర దగ్గర ఉంటుందో అట్లాంటి వాళ్ళకి నోటీస్ ఇస్తాము. ఆ నోటీస్లో భాగంగా ఎవరు కూడా తన ఆ ఇంట్లో ఉండే వాళ్ళు కాకుండా వేరే వాళ్ళని అక్కడ కూర్చొనియకూడదు. అలాగే నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, అన్ని రకాలుగా పోలింగ్ సాఫీగా, పకడ్బందీగా, భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకున్నాము.